ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే చాలామంది పెయిడ్ ఆర్టిస్టులు జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్గా ఉన్నారు. తాజాగా కొత్తగా ఇంకొకరిని తీసుకొచ్చారు. వీడు తెలంగాణలో చాలాసార్లు రెండు మూడు సార్లు ఆడవాళ్ళ చేత చెప్పు దెబ్బలు తిన్నాడు. ఎందుకంటే వీడు అంబటి రాంబాబు తమ్ముడు అన్నమాట. అర్ధరాత్రి అయితే వీళ్ళు ఉన్నటువంటి రసిక రాజ్య బయటకు వచ్చేసి మన అంబటి రాంబాబు లాగా హస్కీ వాయిస్లతో మాట్లాడుతూ ఉంటాడు. నిన్నగాక మొన్న ఏదో మన రేవంత్ రెడ్డి గారు, అరే నువ్వు బట్టే బాజుగా ఎక్కువగా మాట్లాడావంటే కొవ్వలో గుణపం తింటారా గాండు అని చెప్పాడు. అంతేకాకుండా మనోడిని తీసుకెళ్ళి లోపల జైల్లో పెట్టేశాడు. ఎమ్మటే వీడికి కల్వకుంట్ల సారీ సారీ కామ కామకుంట్ల తారక రామారావు బయటకు వచ్చేసి, ఏ జర్నలిజంలో ఉన్న మాట్లాడేవాడిని బంధిస్తారా, సంఖ్యలు వేస్తారా మీరు, అది ఇది అని చెప్పి చెప్పాడు. తర్వాత వీడి వీడియో రిలీజ్ అయింది, మనోడు అరాచకపు వీడియోలు రిలీజ్ అయినాయి. అప్పుడు తారక రామారావు ఏమనుకున్నాడంటే, ఓయమ్మ ఇప్పటికే నా మీద చెడ్డ పేర్లు ఉన్నాయి, ఈ బట్టే బాజగాళ్ళందరూ నేను సపోర్ట్ చేయడం నాకు ఎందుకులే అని చెప్పేసి అతను సైలెంట్ అయిపోయాడు. తర్వాత ఇలాంటి అవలాగాలని ఆంధ్రప్రదేశ్లో తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి పెంచి పోషిస్తున్నాడు. ఈయన్ని ఆల్రెడీ హైదరాబాదు చౌరస్తాలో నాలుగు సార్లు దన్నారు, ఆడవాళ్ళు దన్నారు, అయినా సిగ్గురాలు. ఈసారి ఖచ్చితంగా ఈసారి ఆడవాళ్ళు కూడా కాదు, మగవాళ్ళు కూడా కాదు, ఇంకా వేరే వాళ్ళు తనటానికి రెడీగా ఉన్నారు. అందుకని ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది ఏంటంటే, అరే అరే బోకుగా మీ తెలంగాణలో చాలా సమస్యలు ఉన్నాయి. నువ్వు జర్నలిజం చేయాలనుకుంటే అక్కడ పీకు, అక్కడ పగల్ది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి నీకు అవసరం లేదు. సరే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఈ గొట్టంగాడు ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి మనం చూద్దాం. వీడు పేమెంట్ ఇస్తే మామూలుగా వీడు జగన్మోహన్ రెడ్డి బూట్లు కాదు, అవసరమైతే టాయిలెట్ కూడా నాకుతారనమాట. అంత అద్భుతమైనటువంటి యాక్టర్. సరే ఒకసారి చూద్దాం.
ఆది గెలుప ఆది వీరి కాళ్ళు పట్టుకొని నువ్వు లేకపోతే నేను ఓడిపోతా అని సాగిల పడిపోయి గదో గెలుప, చంద్రబాబు నాయుడు గెలుప, సిగ్గుపోతుంది అది గెలుపు అని చెప్తే అది మేనేజ్మెంట్. మేనేజ్మెంట్ చాలా రోజులు నడవదు. జగన్మోహన్ రెడ్డిది గెలుపు, ధీరత్వం. పోయిండు బరాబర్ ప్రజలకు పోయిండు, ఒంటరిగానే పోటీ చేసిండు, ఏ కోర్కిస్గా గాంతో పొత్తు పెట్టుకోలేదు, బరాబర్ పోయిండు, కొట్లాడిండు, నిలబడ్డాడు, గెలిచినప్పుడు గెలిచిండు, ఓడినప్పుడు ఓడిండు. అదే మొండి ధైర్యంతో అదే మొక్కవోని దీక్షతోటి నిలబడ్డాడు, నిలబడతాడు కూడా రేపు భవిష్యత్తులో. రేపు భవిష్యత్తులో కూడా ఏ పడతాడు.
ఓకే, అసలు వీళ్ళు ఎంతసేపు ఉన్న భవిష్యత్తులో ఏ పార్టీతో పొత్తు పెట్టుకోరు, ఏ పార్టీతో పొత్తు పెట్టుకోరు అని చెప్తున్నారు. అసలు జగన్మోహన్ రెడ్డితో ఎవడన్నా పొత్తు పెట్టుకుంటాడా? అరే హౌలేగా, నీకు చిన్న మాట చెప్తా, ఎవరిదో అవసరం లేదు, నీకు అర్థమయ్యే భాషలో నీ ముచ్చట్లో చెప్తా. జర్నలిస్టు శంకర్ గాడు బాగా సంపాదిస్తున్నాడు, కానీ వాడిని ఫ్రెండ్గా ఎవరు ఇంకొకరు కూడా ఎవరు చెప్పుకోరు. ఎందుకు తెలుసా? నాలుగు సార్లు హైదరాబాదు చౌరస్తాలో ఆడవాళ్ళ చేత చెప్పులు దెబ్బతిన్నావు నువ్వు, అంత లంగాగాడివి. నిన్ను ఎవడన్నా ఫ్రెండ్ అని చెప్పుకుంటారా? చెప్పుకుంటాడికి ఇజ్జత్ ఉంటుందారా? అది ఇజ్జత్ నిలబడిద్దారా? అంటే నువ్వేమనుకుంటావు, అబ్బా నాకెవ్వరు ఫ్రెండ్స్ లేరని నువ్వు కాలు రగరేసుకుంటావు. కానీ ఎవడు నీతో ఎందుకు ఫ్రెండ్షిప్ చేయట్లేదంటే నువ్వు ఒక లంగా బాడుకోగాడివి. అలాంటి బాడుకోగాడితో ఎవరైనా ఫ్రెండ్షిప్ చేస్తారా? కామ కుక్కవి నువ్వు. అలాంటి కుక్కతో ఎవడు ఫ్రెండ్షిప్ చేస్తారా? ఎవడు చేయడు. అయినా కూడా నువ్వేమనుకుంటావు అంటే, అబ్బా నేను నేను మంచి, నన్ను చూసి అందరూ భయపడిపోతున్నారు, పక్కా జరుగుతున్నారు, నేను పెద్ద వీరోత్తమని అనుకుంటావు. దారిని పోయే గజ్జి కుక్కనోడు కదిలించుకోడు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఎవరితోనో పొత్తు పెట్టుకోవాలనుకున్నా కూడా ఆఖరికి సిపిఐ సిపిఎం పార్టీలు కూడా పొత్తు పెట్టుకో. ఎందుకో తెలుసా? వాళ్ళకు ఒక క్రెడిబిలిటీ ఉంది. వాళ్ళు చంద్రబాబు నాయుడుతో పొత్తు పెట్టుకున్నా, కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నా వాళ్ళకు ఒక సిద్ధాంతాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి సిద్ధాంతాలు ఏమున్నాయి? అరే ఇన్ని మాటలు మాట్లాడుతున్నావు, రెండు వేల పంతొమ్మిది ముందు జగన్మోహన్ రెడ్డి గెలవటం కోసం ఆంధ్రప్రదేశ్లో కమ్మోళ్ళ కులాలను రెచ్చగొట్టాడు, కమ్మ వాళ్ళ మీద ద్వేషం నింపాడు. అట్లాగే ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఏ ఇన్సిడెంట్ జరిగినా సోషల్ మీడియాలో కమ్మ సామాజిక వర్గం వాళ్ళు కుల కుల గజ్జి లేపుతున్నారని ఆ సామాజిక వర్గం మీద పడి ఏడ్చాడు. అంతేకాకుండా ఫేక్ని పాపగండం చేశాడు. పాదయాత్ర పేరుతోటి జనాన్ని ముద్దులు పెట్టి మురిపించాడు. ఒక్క అవకాశం ఇవ్వమని తల్లి చెల్లిని రోడ్ల మీద రోడ్ల మీద తిప్పి దేహి దేహి అని అడుక్కున్నాడు. అన్ని చేస్తే ఎన్నికల ముందు కోడికత్తి, బాబాయ్ బాబాయ్ గొడ్డలిపోటు ఇవన్నీ చేస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలు అబ్బా ఒక్క అవకాశం ఇద్దామని ఇచ్చారు. తర్వాత కోడికత్తి డూప్ అందేలింది, అట్లాగే బాబాయిది డ్రామా అందేలింది, అట్లాగే తర్వాత తర్వాత తల్లి చెల్లిని మెడబట్టుకొని బయటికి గెంటేస్తాడు. అప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ పిక్చర్ క్లియర్గా అర్థమైంది. నీలాంటి బోగు సన్నాసులు, నీలాంటి తుత్తర్నా కొడుకులు అందరూ కలిసి మా నెత్తి మీద బలవంతంగా జగన్మోహన్ రెడ్డిని రుద్దారు. ఐదేళ్ళు కుక్కలాగా సచ్చినట్టు పడి ఉండాలి అని అర్థమైపోయి అందరూ ప్రజలు ఓపిక పట్టుకొని jagan అంటే ఏంటో తెలియనప్పుడు అరవై నాలుగు సీట్లు ఇచ్చారు, తెలుసుకుందామని నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు, తెలిసాక పదకొండు సీట్లు ఇచ్చారు. అరే గాండు, నేను చెప్పింది రాసుకో, పదకొండు సీట్లు ఇచ్చారు. ఇంకొకసారి ఇట్లాంటి నీ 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 తెలంగాణలో నీ అక్కడ గడుక్కో, ఆడ కడుక్కో, ఆడ చాలా సమస్యలు ఉన్నాయి, ఆడ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నీకు చేతనైతే, నీకు దమ్ముంటే పోయి నీ తెలంగాణలో ఉన్న సమస్యల మీద నువ్వు పోరాడు. అక్కడ రేవంత్ రెడ్డి దంతాడు కదా అని చెప్పేసి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఏలు పెట్టావనుకో, కిందికి పైకి చీరేస్తాం, అది గుర్తుపెట్టుకో. First of all first of all చెప్తున్నా, ఒళ్ళు దగ్గర పెట్టుకో, అర్థమైందా? లంగా పాల్తు మాటలు మాట్లాడావంటే పగిలిపోయిద్ది అంతటా. ఎస్, నాకు అర్థం కావట్లే, జగన్మోహన్ రెడ్డి మగాడు, జగన్మోహన్ రెడ్డి నీకు అంత గులగా ఉంటే పోయి టెస్ట్ చేయించుకో, మాకు అవసరం లేదు, మాకు అక్కర్లేదమ్మా. నీకేమైనా డౌట్గా ఉందనుకో, నువ్వు పోయి టెస్ట్ చేయించుకో. నీ బాగా గుల కదా, తెల్ల రాత్రి చీకట పడితే చాలు మసక మసక చీకటిలో హైదరాబాదు చౌరస్తాల కాడా చెప్పు దెబ్బలు తినటం మన జర్నలిస్టు శంకర్ గాడికి బాగా అలవాటు అది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, అరే ఫాల్తు బొక్కా పక్కింది నా కొడక, నీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు నీకు సంబంధం లేదు. బరాబర్ నీకేమైనా తెలంగాణలో తెలంగాణ ప్రజల తరపున మాట్లాడగలిగితే, పోట్లాడగలిగితే పోట్లాటలంటే తలుపులు వేసుకుని లోపల కొట్టుకునే కాదు, నువ్వు మళ్ళీ పోట్లాటలంటే ఆడికి వెళ్తావు. అసలే నువ్వు అంబటి రాంబాబు తమ్ముడివి, ఆ పోట్లాటలు కాదురా గాండు. ప్రజల తరపున ఏమన్నా పోరాటాలు చేయాలనుకుంటే పోరాడు. ఇక్కడ మాకు వైసీపీ తరపున ఇంతమంది ఉంది, ఇంత పెద్ద చెత్త ఉంది, ఇంత పెద్ద కుప్ప ఉంది, ఒక డ్రైనేజీలో వచ్చినటువంటి మురికి కుంపు ఉంది, మాకు అది చాలు నాన్న. ఇంకా నువ్వు వెళ్ళి మీ రాష్ట్రంలో నువ్వు కొట్టుకో, మాకు మగతనాలతో పని లేదు, మాకు పనితనమైనటువంటి ముఖ్యమంత్రి కావాలి. ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు నెంబర్ వన్ పనితనం. ఈరోజు రాష్ట్రంలో దేశంలో వచ్చే నాలుగు పెట్టుబడులు ఒక పెట్టుబడి ఆంధ్ర రాష్ట్రానికి వస్తుంది, మాకు చాలు, మేము చాలా సంతోషంగా ఉన్నాం. దయచేసి మీది మీరు కడుక్కొని మీది మీరు ఎండబెట్టుకోకుండా మీ సమస్యల మీద మీరు పోరాటం చేయండి. మీది ఎండబెట్టుకొని ఆంధ్ర రాష్ట్రానికి నీళ్ళు నీళ్ళు ఇవ్వాలని కడగాలని చూస్తే మీదే కంపు కొట్టి దాని దగ్గరకు జనం కూడా ఎవరు రాడని ఈ బట్టే బాజు గారికి, ఆడోళ్ళ చేతులు తన్నులు తిన్నటువంటి జర్నలిస్టు శంకర్ గారికి నేను తెలియజేస్తాను.